హాయ్ అండి, నేనైతే ఆలు బోండా చేస్తున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్లోకి స్నాక్స్లో కూడా చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళ కోసం అయితే నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి కావలసినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర. ఇవైతే ముందుగా రెడీ చేసుకుని ఉంచుకోవాలండి. ఇవైతే ఉడికించిన బంగాళదుంపలండి. ఇవి ఇలాగ మ్యాష్ చేసేసుకోవాలి. కాలుతున్నాయండి, చల్లారించాక అప్పుడు చేస్తాను. ప్రాసెస్ అయితే ఇప్పుడైతే స్టార్ట్ చేద్దామండి. ఇలా మ్యాష్ చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని తర్వాత ఇవి ఉన్నాయి కదండి ఉల్లిపాయ, ఇవన్నీ ఇందులో అయితే వేసి వేపుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసాం కదండి, అది వేసేస్తున్నాను. దీనిలో బంగాళదుంప, అది ఉడికించిన బంగాళదుంప మ్యాష్ చేసాం కదండి, అదైతే వేసేసాను. దీంట్లో కొద్దిగా కొద్దిగా పసుపు వేసానండి, కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా చల్లారనివ్వాలండి. ఇది శనగపిండి అండి, ఇది వంట సోడా అండి, ఇది సాల్ట్, ఇది వాము, పసుపు, ఇదేమో మసాలా అండి, మసాలా పౌడరు. దీన్ని ఇప్పుడు బజ్జీల పిండికి ఎలా కలుపుకుంటామో అలా అయితే కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుతూ ఉండాలి. ఇలా అయితే కలుపుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడైతే ఈలోపు మనం ఏం చేయాలంటే ఆయిల్ అయితే హీట్ చేసేసుకోవాలి. ఇదైతే ఉండలు చుట్టుకోవాలండి. నేనైతే ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఈలోపు నేనైతే ఇవి రౌండ్ బాల్స్ అయితే చేసేస్తాను. ఈ బాల్స్ ఇలా పిండిలో వేసుకుని బజ్జీలాగా ఇప్పుడు ఆయిల్లో అయితే వేసేసుకోవాలండి. ఆలు బోండా అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు అసలు ఎవరు వదలరండి. ఇది చట్నీ లేకపోయినా బాగుంటుంది. చట్నీ వేసుకుంటే కనుక టమాటా చట్నీ లేదా కొత్తిమీర టమాటా పచ్చడి లేదా టమాటా సాస్ అయినా బాగుంటుందండి. ప్లీజ్ అండి, ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.